పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా స్థానికంగా మెయిన్ రోడ్లో గల సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు స్వాతంత్ర్య సమరయోధుడైన కీర్తిశేషుడు నాలం నరసింహారావు గారి కుమారుడు నాలం బాబు మాట్లాడుతూ సుభాష్ చంద్రబోస్ మంచి స్వాతంత్ర యోధుడని అతను దేశానికి చేసిన మేలును ఎన్నటికీ మరవద్దని అన్నారు ఈ కార్యక్రమంలో నాలం పెదబాబు వెంకటేశ్వర స్వామి గుడి చైర్మన్ మరియు కర్ణాటి కోటయ్య కట్టబైన సైదులు దొంతిరెడ్డి నీలారెడ్డి గంజి బాలరెడ్డి అన్నపురెడ్డి కృష్ణ పెట్రోల్ బంక్ సురేష్ లక్ష్మీనారాయణ నారాయణపురం శ్రీనివాసరావు పాల్గొన్నారు నిర్మించినటువంటి చంద్రబోస్ గారి నివాళులు జరిపిస్తున్నాము ప్రముఖులంతా జరిగింది సుభాష్ చంద్రబోస్ వారసులు స్వీకరించకుండా మరి ఆయన మరణ విషయం తెలియజేయాలని మరి భారత ప్రభుత్వం ఆయనకు సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సమాచారాన్ని ఈ ప్రాదేశిక భూభాగానికి ఆయన చేసినటువంటి మరి ఆయన వారసులు అడిగినటువంటి పరిస్థితి ఉన్నది అదే విధంగా చూస్తే సుభాష్ చంద్రబోస్ మరి ఒక భారతదేశంలోనే కాకుండా ఇటలీకి సంబంధించి సంబంధించి జపాన్ కు సంబంధించి కూడా అంతర్జాతీయ సైన్యంగా మరి తీర్చిదిద్ది బ్రిటిష్ వాళ్ళకి సింహి వాళ్ళ గుండెలో నిధులు రావటానికి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి మహాత్మా గాంధీని కూడా స్వాతంత్ర్య ఉద్యమంలో కొన్ని విధానాల్లో సద్విమర్శ చేప్రదేశ్ మోగరాజు పట్టాభిషేకరామయ్యే ఒక ఐసిఎస్ యువకుడు యోధుడిని ఓడించినటువంటి పరిస్థితి ఉన్నది మహాత్మా గాంధీ అప్పుడు ఓటమి చంద్రబోస్ ఒక యువకుడుగా ఉంచు అని చెప్పేసి పరిస్థితి ఐసిఎస్ ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టి కోసం మరి తన రక్తాన్ని దారబోసి